గ్రాడ్యుయేట్ ఓట్లకు కోత పడతా ఉంది. ఇగో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇదంతా మంచి విచిత్రమైనటువంటి కథ నడుస్తూ ఉంది. ఇప్పుడు జరిగేదే ఎమ్మెల్సీ, ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ జరిగేదే బై ఎలక్షన్. ఇది ఇది పూర్తి స్థాయి ఎన్నిక కాదు, బై ఎలక్షన్. ఈ బై ఎలక్షన్లో ఏం చేస్తా ఉన్నారు అంటే ఒక కొత్త కుట్ర చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బేసిక్గా బై ఎలక్షన్ జరిగినప్పుడు పాత ఓట్లు ఉంటాయి, దాంతోపాటు కొత్తగా ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే వాళ్ళని అప్లై చేసుకోండి అని చెప్తారు. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి బై ఎలక్షన్ సంబంధించి మొత్తం అందరి పాత వాళ్ళు అందరూ రద్దు చేసి మళ్ళీ అన్ని అప్లై చేసుకోండి అని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అప్లై చేసుకుంటే కొంతమంది కోతలు పెట్టవచ్చు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ కాలేజీల నుంచి అన్నా ఎవరి నుంచి అన్నా వస్తే వాళ్ళని క్వాలిఫై చేయకుండా మీకు అర్హత లేదు ఇక్కడ అని చెప్పొచ్చు. అలాంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. గ్రాడ్యుయేట్ ఓట్లకు కోత. రాయలసీమ యూనివర్సిటీలో చదివితే నో ఓట్. మూడు జిల్లాల్లో రెండు వేలకు పైగా ఓటర్లు. గత ఎన్నికల్లో ఓటు వేశామని ఈసీ ఓటు వేశామని ఈసీ తీరుతో తమ ఓటు పోయిందని ఆవేదన. ఉమ్మడి రాష్ట్రంలో చదివామంటున్న ఓటర్లు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓటరు నమోదు ప్రక్రియలో చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. ఎలక్షన్ కమిషన్ పెడుతున్న కొత్త కొత్త రూల్స్ తో ఓటర్లు పరేషాన్ అవుతున్నారు. కొన్ని విద్యా సంస్థల్లో చదివినటువంటి వారికి ఈసారి ఓటు తిరస్కరించడంతో బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో నల్లగొండ, మహబూబ్ నగర్, ఖమ్మం జిల్లాకు చెందిన చాలా మంది రాయలసీమ యూనివర్సిటీలో కాలే యూనివర్సిటీలోని కాలేజీల్లో డిగ్రీలు, పీజీలు చేశారు. అయితే త్వరలో జరగనున్నటువంటి ఖమ్మం, వరంగల్, నల్లగొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాయలసీమ యూనివర్సిటీ చదివినటువంటి వారికి ఓటు వేసే అవకాశం లేదని అధికారులు చెబుతా ఉన్నారు. వెయ్యి నుంచి రెండు వేల ఓట్ల వరకు రాయలసీమ యూనివర్సిటీలో చదివినటువంటి వారు ఉన్నారు. తాము గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేశామని ఈసారి ఓటు హక్కు తిరస్కరించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. రెవెన్యూ అధికారులు అడిగితే వాళ్ళు పొంతనలేని సమాధానము చెబుతున్నారని అంటున్నారు. ఓటు రిజెక్ట్ చేసినట్టు రాతపూర్వకంగా ఇవ్వాలని అడిగితే అధికారులు స్పందించడం లేదని చెప్తున్నారు. దీనిపైన కోర్టును ఆశ్రయిస్తామని కూడా చెప్తా ఉన్నారు. నిన్న ఒక మిత్రుడు నాకు పంపిండు, సో దానికి సంబంధించినటువంటి వార్త అది. ఆయన ఆయనంట వారు గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు వేసిరు, ఈసారి మాత్రం ఓట్లు వేసేందుకు వాళ్ళకు అవకాశం లేదు. ఎందుకు లేదయ్యా? ఎందుకంటే ఈ కథ అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించుకోవాలి. గెలిపించుకోవాలంటే ఇట్లా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకో లేకపోతే ఇతర పార్టీలకు అనుకూలంగా ఉంటారో వాళ్ళ ఓట్లన్నీ ఏదో ఒక సాకు పెట్టి ఏదో ఒక సాంకేతిక కారణం చెప్పి వాటిని తిరస్కరించాలి. ఇలాంటి ప్రయత్నమే జరుగుతూ ఉంది.